ఫ్రెండ్స్, మొక్కలకి పురుగు బాగా పడుతుంది ఇప్పుడు. పేను పురుగు చిక్కుడు చెట్టుకి, కనకాంబరం చెట్టుకి, ఏ చెట్లకైనా బాగా పురుగు పడుతుంది కదా. పురుగు నివారణ కోసం ఇంట్లోనే ఈజీగా మనము మందు రెడీ చేసుకోవచ్చు. ఫస్ట్గా ఒక గిన్నె తీసుకోవాలి, పెద్దది తీసుకొని దాంట్లో షాంపూ ఉంటుంది కదా, ఏ షాంపూ అయినా మీరు ఇంట్లో వాడే ఏ షాంపూ అయినా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక ప్యాకెట్ వేస్తున్నాను. ఇది 50 పైసా షాంపూ, రూపాయి కాదు. ఇది మొత్తం వేసేస్తున్నాను. ఇలా కనుక చేశారంటే మొక్కలకి పురుగు పట్టదు, చెట్లు గ్రోత్ బాగుంటుంది. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. వీడియోకి ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ షాంపూ వేసాను కదా, నెక్స్ట్ వచ్చేసి పసుపు. మనకి ఇంట్లో పసుపు ఉంటుంది పోపుల డబ్బాలో, కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే వేస్తున్నాను. అలానే వెనిగర్ ఒక 2 మూతలు వేస్తున్నాను. 2 మూతలు వెనిగర్, షాంపూ, పసుపు, వెనిగర్ వేసి బాగా కలిపేసుకోవాలి. మొత్తం కలిసే విధంగా కలిపేసుకోవాలి. అస్సలు పురుగు అనేది మొట్ట మాయమైపోతుంది. ఇంతకు ముందు కూడా మీకు ఒక వీడియో చేశాను, కావాలనుకుంటే చెక్ చేయండి. ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే మనము పురుగుల్ని నివారించవచ్చు. ఇప్పుడు చిక్కుడు చెట్లు బాగా పెరుగుతాయి కదా, ఆ చిక్కుడు చెట్లకు బాగా పురుగు పట్టేస్తుంది, పేను పురుగు. అలాంటప్పుడు ఇది ఒక్కటి కనుక ఇచ్చామంటే పురుగు అంతా చనిపోతుంది. ఇలా బాగా కలిపిన తర్వాత మొత్తం ఇలా కలిపేసుకోవాలి, అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకోవాలి. ఒక 2 గ్లాసులు, పెద్ద గ్లాసులు 2 గ్లాసులు వేసుకుంటే సరిపోతుంది. మొక్కలు ఎక్కువ ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ మోతాదు తీసుకొని వాటరు ఎక్కువ యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిపేసిన తర్వాత ఇప్పుడు దీన్ని శానిటైజర్ బాటిల్ అయినా హ్యాండ్ వాష్ బాటిల్ అయినా ఉంటాయి కదా, అవి అయిపోయిన తర్వాత పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి ఈ లిక్విడ్ని వేసేసుకోవాలి. ఇలా బాటిల్తోనైనా వేసుకోవచ్చు, లేకుంటే చిన్న క్లాత్ కానీ కవర్ కానీ ఇట్లా ముంచి ఇలా సించుకొట్టినట్టు కొట్టచ్చు. మన ఇష్టం, ఎలా అయినా చేసుకోవచ్చు. ఇలా బాటిల్ ఉన్నప్పుడు ఇలా యూజ్ చేసుకుంటే ఈజీ అవుతుంది. అంటే ప్రతి ఆకుకి పడుతుంది అనమాట ఇలా ప్రెస్ చేస్తే. ఇప్పుడు దీన్ని మొక్కలకి వేసేసుకోవాలి. ఎక్కడ పేను పురుగు, దోమలు ఇలా ఉంటాయి కదా, ఆ చెట్లకు బతకనియవు అవి. వాటికి ఇలా దీంతో కొడితే పురుగు పోతుంది.
ఇలా తెచ్చుకొని పైకి మొత్తం తెచ్చేసుకున్నాను. చూడండి, పురుగు అయితే బాగా పట్టింది చిక్కుడు చెట్టుకి. రెండు ఎన్నో విధాలుగా మనము పేను పురుగు నియంత్రించుకోవచ్చు. చూడండి, ఇగోండి, దీన్ని ఇలా టచ్ చేయాలి. చూడండి, పురుగు బాగున్న దగ్గర అయితే ఇలా పోసేసుకోవాలి. పురుగు బాగుంది కదా చూడండి. మొన్నక కొట్టే కానీ వర్షం పడింది వెంటనే, అంతగా చనిపోలేదు పురుగు. అందుకని మళ్ళీ ఇప్పుడు ఇలా ట్రై చేస్తున్నాను. ఇలా అయినా కొట్టుకోవచ్చు. ఒకవేళ బాటిల్ లేకుంటే ఈ ఆకుల్నే ఒక రెండు మూడు తెంపి చూడండి, ఇలా ఈ ఆకుల్నే రెండు మూడు తెంపి ఇట్లా ముంచి ఇలా కొట్టేసుకోవాలి. ఇలా అన్నా కానీ మంచిగా మొక్కలకు అందుతుంది మందు అనేది. ప్రతి ఒక్క చెట్టుకి ప్రతి ఒక్క ఆకుకైతే ఇప్పుడు వేసేసుకోవాలి. చూడండి ఎంత చీమలు, అదే పేను పురుగు రెండు వీటికి ఇలా కొట్టామంటే అస్సలు మరి పురుగు ఉండదు. మందులు కెమికల్ మందు. చూడండి పేను పురుగు దీనికి ఇలా వేసేసుకోవాలి. చనిపోతే చూసారు కదా, ఇదంతా అయితే మొత్తం నేను చల్లుతాను. ఎందుకంటే బాగా కొంచెం కొంచెం ఉన్నప్పుడే మొక్కలకి మందు అనేది ఇవ్వాలి. ఇస్తేనే అవి ఇంకా పెద్దగా పెరగకుండా ఎక్కువ కాకుండా. చూడండి ఆకు అయితే ఎట్లా తినేసింది. ఇలా మొత్తం అయితే ఇస్తే పురుగు పట్టదు. బయట కొనుక్కునే కంటే, కెమికల్ అవన్నీ కొనే కంటే ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు అని నేనైతే ఇలా చేశాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ చెట్లకు కనుక ఇలా పేను పురుగు ఉంటే కొట్టి చూడండి, మీకే తెలుస్తుంది తగ్గుతుందా తగ్గదా అనేది. అంటే పేను పురుగు పోతుందా పోదా అనేది కంపల్సరీ పోతుందండి. ఒకసారి మీరైతే ట్రై చేయండి. ఓకేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.